హాయ్ అండి, మనందరం రెగ్యులర్ గా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూనే ఉంటాము. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి చీమలు, కానీ ఇవి చేసే పనులు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. మనం ఏదైనా స్వీట్ తీసి బయట పెట్టామంటే చాలు, వెమ్మటే తీసుకెళ్లిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక్కసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. ఒక నాలుగైదు మిరియాలు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో చీమలే కాకుండా స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు కావలసిన క్వాంటిటీలో రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే మనం ఒక వన్ మంత్ వరకు ఈ వాటర్ ని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం బాటిల్లో వేసుకొని ఎక్కడైతే చీమలు ఉన్నాయో అక్కడ స్ప్రే చేసామంటే టెన్ మినిట్స్ లో అక్కడున్న చీమలన్నీ మాయమైపోతాయి. చూడ్డానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ గా అనిపిస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.